అటుపక్క వాళ్ళు లిటరల్గా వాళ్ళ టూ ఇయర్స్ బేబీని చూపించి కాళ్ళకు పట్టుకుంటున్నా కానీ కాల్ చేసి మా హస్బెండ్ నాకు ఏం చెప్పారంటే మన ఇద్దరం ఇట్లా పడుకున్నాము నువ్వు తలెత్తద్దు తలెత్తద్దు అన్నాడు మేమిద్దరం చేతులు హోల్డ్ చేసుకొని పడుకునే ఉన్నాం ఎవరో నడుచుకుంటున్న అంటే మేము ఎత్తే ఏం చూడలేదు ఎవరో నడుచుకుంటున్నట్టు వస్తుంది టక్కని బ్లాస్ట్ సౌండ్ వినిపించింది ఒక షార్ట్ వినిపించింది బట్ నేనైతే మాది కాదనుకోని ఇట్లే ఉన్నాను మేమిద్దరం ఇట్లే చేతులు పట్టుకొని సడన్ గా నాకు డ్రెస్ అంతా వెట్ అయిపోయింది మేమిద్దరం ఇట్లే ఉన్నాము షార్ట్ వచ్చే ముందు హిందూ ఏ ముస్లిమే హిందూ ఏ ముస్లిమే అని రెండు సార్లు అడిగినాం వి బోత్ దింట్ రెస్పాండ్ ఎనీథింగ్ దెన్ ఇమ్మీడియట్లీ ఐ హర్డ్ ద షార్ట్ ఆ షార్ట్ వినిపిస్తే ఆ షార్ట్ నిజంగా నేను మా హస్బెండ్ అనుకోలేదు బట్ నా బాడీ అంత బెట్ అయిపోయింది నేను లేడీస్ చూడగానే హీస్ ఫుల్ హిస్ ఫేస్ ఈజ్ ఫుల్ ఆఫ్ బ్లడ్ అప్పుడు నేను వెంటనే పరిగెత్తుకుంటా బయటకు వచ్చినాను అంటే నాకు తెలుసు నేను రన్ చేస్తే కూడా నన్ను కాల్ చేస్తారని అయినా నేను పరిగెత్తుకుంటా వచ్చాను నేను బయటకు రెస్క్యూ వాళ్ళు ఎవరైనా ఉంటారేమో వచ్చాను నాకు ఎవరు కనిపించలేదు అక్కడ ఉన్నోళ్ళు నన్నే కిందకు తీసుకొచ్చి కింద ఆ సిపి ఆర్మీకి దగ్గర పెట్టినారు మా మేము నలుగురు ఉన్నారా అక్కడ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మేము నలుగురు ఉన్నాము బట్ నా పిల్లలు ముందు పరిగెత్తేస్తున్నారు నేను మా హస్బెండ్ మాత్రం చేయి పట్టుకొని ఉన్నాము ఆ తర్వాత ఆ సిపిఆర్ వాళ్ళు టేక్ కేర్ అంతా చేసారు మమ్మల్ని ఒకటే షాట్ మీరు గమనించిందని ఖచ్చితంగా ఒకే షాట్ అండి ఐ డోంట్ నో వైద్ ఫాల్స్ రూమర్స్ ఆర్ కమింగ్ దట్ ఫార్టీ బుల్లెట్స్ రియల్లీ దట్స్ నాట్ ఎట్ ఆల్ ట్రూ ఏం చెప్పాడు వాళ్ళు ఏం వాళ్ళు ఏం కనికరించలేదు మీరందరూ కూడా మమ్మల్ని అని చెప్పి అడిగితే నా పక్కన ఆమె నన్ను కూడా కాల్ చేయమంటే మోడీ కో బోలు అంట ఉన్నారు ఇంకొకతను లిటరల్ గా కాళ్ళు పట్టుకున్నాడు కాళ్ళు పట్టుకుంటే చచ్చిపోయిన అతన్ని మళ్ళీ ఇంకోసారి షూట్ చేసినాడు మ లాస్ హస్ అది ఎట్లాంటి